హలో వైటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే కదండి, సరదాగా మన kakinadaలో జేఎన్టీయూ ఎదురుకుంటా పెట్టిన క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు నేను రాగానే నాకు కనిపించినవి ఏంటంటే టాప్స్. టాప్స్ చాలా బాగున్నాయి ఈసారి. ఎప్పుడూ పెట్టే క్రాఫ్ట్ బజారే కానీ ఈసారి ఎందుకో కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు చూడాలి అనుకుంటే చూడొచ్చు వెళ్ళి. టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా craft bazaar అంటే ఆల్ ఇన్ వన్ ఉంటాయి కదండి. కిడ్స్ వేర్ ఉంటుంది, బాయ్స్ వేర్ ఉంటుంది, వాచెస్ ఉంటాయి, టాయ్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది కదా ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కీ చైన్స్, హ్యాండ్ బ్యాగ్స్ చిల్డ్రన్స్కి బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. వాచెస్ అయితే చాలా కాస్ట్ చెప్తున్నారండి ఇక్కడ. అన్నీ బాగానే ఉంటాయి కానీ ఏంటో కాస్ట్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటాయి ఇక్కడ. నా ఒపీనియన్ అయితే అది. మరి మీరేమనుకుంటున్నారు నాతో కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. craft bazaar అంటేనే బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఈ రెండు అయితే మాత్రం సూపర్ ఉంటాయి, ఇంకా చెప్పవసరం లేదు. నేను బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు, అవి చూడడానికే వెళ్తాను నేను. నైటీస్ అండి, నైటీస్ టూ ఫిఫ్టీ అంట, ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే బెటర్ అనిపించింది నాకైతే నైటీలు. ఇంకా బయట వచ్చేసి కప్పులు. ఈ సమ్మర్ కదా, అందరూ ఏంటంటే పచ్చళ్ళు పెట్టుకుంటారు కదండి. పచ్చళ్ళు అంటే జాడీలు, జాడీలు కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్నవి చిన్న జాడీలు ఉన్నాయి, పెద్ద జాడీలు కూడా ఉన్నాయి బయట అయితే. బాగున్నాయి ఫ్రెండ్స్. ఈసారి కలెక్షన్ అయితే బెస్ట్ అని అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు వెళ్ళినప్పుడు ట్రై చేసి చూడండి ఒకసారి. నేనైతే జాడీ తీసుకున్నానండి, బాగానే ఉంది. ఇంక ఇవన్నీ చిన్న చిన్న జాడీలు, కప్పులు, ఫ్లవర్ వాజెస్, ఇంకా ఎనీ ఐటమ్స్. ఇంకొన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి జాడీలు, అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
నేనైతే జాడీస్ తీసుకున్నాను, జాడీ ఒకటే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాంగిల్స్ అంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా, బ్యాంగిల్స్ తీసుకోవడానికి వచ్చాను అనమాట. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, కానీ ప్రైస్ ఎక్కువ అండి. చూసారా బ్యాంగిల్స్.